Sobhita Naga Chaitanya పెళ్లి వేడుకలలో Samantha పంపించేసిన అసలు ఊహించని కానుక. అందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యలు ఎంతో ఘనంగా కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో వెడ్డింగ్ డెస్టినేషన్ వెడ్డింగ్ అయితే జరుపుకోవడం జరిగింది. గోల్డెన్ అవుట్ఫిట్లో ఎంతో ఆకట్టుకుంటూ వచ్చేసిన శోభిత పెళ్లి వేడుకకు సంబంధించిన ఒక సీక్రెట్ని కూడా తన డిజైనర్ రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. అది తన చీర. కోట్ల విలువ చేసే చీరని స్వయాన బంగారు తీగలతో కూడినది అయితే తన కోసం స్పెషల్గా డిజైన్ చేపించారు. అది కూడా తన అమ్మమ్మ కోరిక నెరవేర్చేందుకు. తన అమ్మమ్మకి శోభితని బంగారంలో మెరిసిపోయేలా చూడాలని ఎంతో కోరికంట. ఆ కోరికని ఈ రోజు అక్కినేని కుటుంబం శోభిత పెళ్లిలో నెరవేరుస్తూ కనిపించేశారు. ఇక శామ్ డివోర్స్ తర్వాత అక్కినేని కుటుంబం నుండి ఏమీ ఆశించలేదు. తనకి ఇచ్చిన ఆ నగల్ని కూడా తిరిగి ఇచ్చిందే లేదు. కానీ ఈ రాడు నాగచైతన్య వేరొక పెళ్లి చేసుకుంటున్నాడని తెలుసుకొని ఇక ఆ ముహూర్తాన్ని శోభిత మెడలో వాటిని ఉంచేందుకో లేదంటే తిరిగి ఇచ్చేందుకు తెలియదు కానీ నగలన్నింటినీ తనైతే gift హ్యాంపర్ చేసుకుంటూ వచ్చేసింది. ఈ విషయం నాగచైతన్య పర్సనల్ అసిస్టెంట్ చెవున పడడంతో ఆనాటో ఈనాటో పడి ఇప్పుడు ఫిలిం నగర్ మొత్తం చక్కర్లు కొడుతుంది.